దేవ అయితే వాళ్ళ అమ్మని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఎవరు తిని బయటికి లోపలికి తీసుకొచ్చింది అనేది అడుగుతూ ఉంటాడు. నీ ఫ్రెండ్స్ తిన్ని అల్లరి చేస్తే తీసుకురావాల్సి వచ్చింది, నీ ఫ్రెండ్స్ తన మీద చేయి వేయబోయారు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆ మాటలకి మిథున మిథునకి జరిగిన ఇన్సిడెంట్ అయితే చెప్తూ ఉంటుంది. రౌడీలు చేసిన ఇదంతా అదంతా తెలిసి దేవ అయితే రా బండెక్కు అనేది అడుగుతూ అంటూ ఉంటాడు మిథునతో. ఎందుకు అని అంటే ఫస్ట్ ఎక్కని చెప్పానని గట్టిగా అడిగేసరికి ఇక మిథున ఏం చేయలేక దేవా గట్టిగా అనేసరికి మిథున ఏం చేయలేక దేవా బండి ఎక్కుతూ ఉంటుంది. ఇక దేవ అయితే తన భార్యని ఏడిపించిన రౌడీల దగ్గరికి అయితే తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఆ షెడ్ దగ్గర తీసుకొని వెళ్ళి మిథునని అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గర నిల్చోబెడుతూ ఉంటాడు. ఇక మిథున అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేయబోతున్నాడు అని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక వీళ్ళు ఇందులో ఎవరిని మీద చేయి వేశారో చెప్పు అని అయితే అంటూ ఉంటాడు దేవ. అలా అనగానే మిథున ఒకసారిగా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంట్రా అని చెప్పి వాళ్ళ నలుగురు అయితే వచ్చి దేవా మీదకి అటాక్ చేయబోతూ ఉంటారు. ఇక ఆ నలుగురిని అయితే దేవా కొడుతూ ఉంటాడు. అలా కొడుతున్న దేవాని చూసి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. భార్య మీద చేయి వేసినందుకు రియాక్ట్ అయ్యాడు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళని కొడుతుంటే మిథున అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళని కొట్టేసి దేవా అయితే మిథున మీదకి వాళ్ళు అటాక్ చేయబోతూ ఉంటారు. అలా ఇప్పుడు ఇప్పుడే మిథున మీద చేయి వేస్తామని చెప్పి వాళ్ళు అనేసరికి దేవ వాళ్ళని గట్టిగా కొట్టేసి అక్కడి నుంచి అయితే మిథునాని చేయి పట్టుకుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మిథున దేవ చేసిన పనికి షాక్ అవుతూ ఉంటుంది. ఇక మిథునని దేవ అలా తీసుకెళ్లేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే మిథునాన్ని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి మిథునాన్ని అక్కడి నుంచి తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. అది చూసి మిథున దేవాలో మార్పును చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.